అందరికీ నమస్కారం. నా పేరు Dorapally Saidulu Goud. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. సో నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో ఒకవేళ మీరు చూసినా కూడా మీరు రైతులు కాకపోయినా మీకు తెలిసిన మిర్చి రైతులకు మన వీడియోస్ షేర్ చేయండి. కంపల్సరీ రైతులకు ఉపయోగపడే వీడియోలు ఇవి. ఈరోజు మిర్చి తోటకు స్ప్రే చేయబోయే మందు IIL tractor brand వాళ్ళది shinwa. So ఈరోజు మనం shinwa స్ప్రే చేయబోతున్నాము. సో ఇది కూడా మన గ్రాసియా ఎక్స్పోనస్ సో ఈ టెక్నికల్ సంబంధించింది. సో మనం టెక్నికల్ ఒకటైనా కంపెనీలు మధ్య మధ్యలో మారుస్తున్నాను. సో ఒకే కంపెనీ స్ప్రే చేయకుండా. సో మా తోటలో మ్యాక్సిమం తామర పురుగు విపరీతంగా కనిపిస్తుంది. ప్లస్ కాయకుళ్ళు అయితే విపరీతంగా వస్తుంది. సో సారీ, కాయకుళ్ళు కాదు, కాయతొలుచు పురుగు. ఆ పురుగు వల్ల బాగా మన మిర్చి తొడిమ కానుంచాలి రంధ్రం పెట్టుకొని లోపల ఉన్న గింజలు మొత్తాన్ని తినేస్తున్నాయి పురుగులు. సో అందుకోసం ఈ shinwa స్ప్రే చేస్తున్నాను. కాయతొలుచు పురుగుకి అయితే ఇది ఎక్సలెంట్ వర్క్. సో ఇది <clears throat> shinwa ఒకటి, ఎక్స్పోనస్ ఒకటి, గ్రాసియా ఒకటి, సో ఎలక్టో, సో ఇట్లా చాలా చాలా ఉన్నాయి. సో మనం ఫస్ట్ అయితే ఈ సినిమాని సెలెక్ట్ చేసుకున్నాము స్ప్రే చేయడానికి. సో ఫస్ట్లో మనం ఎక్స్పోనస్ కూడా స్ప్రే చేసినాము. సో ఈ shinwa కాయదొలుచు పురుగుకి, సో కాండం దొలుచు పురుగుకి, ప్లస్ తామర పురుగుకి, సో ఇది చాలా విధాలుగా పనిచేస్తుంది ఇది. సో మనకు ఒక రకంగా దోమకు కూడా, కొన్ని రకాల దోమలకు కూడా ఇది పనిచేస్తుంది అని చెప్పినారు. సో అందుకోసమే ఇది స్ప్రే చేస్తున్నాను. సో దీంతో పాటుగా మనం మ్యారిమాన్ స్ప్రే చేస్తున్నాము. సో ఇది పండాకి, పండుపూతకి, ఫంగిసైడ్కి ఇది మంచిగా పనిచేస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ కూడా ఇది స్ప్రే చేసినాను మ్యారివాన్. సో నాకైతే మంచి రిజల్ట్ అనిపించింది బిఎస్ కంపెనీ వాళ్ళది. సో అందుకోసం ఈ సంవత్సరం కూడా నేను కొంచెం ముందర స్ప్రే చేస్తున్నాను. సో లాస్ట్ టైం నేను లేటుగా స్ప్రే చేసినాను లాస్ట్ ఇయర్. సో అందుకోసం ఈసారి ముందుగా తొందరగానే స్ప్రే చేస్తున్నాను. సో నెక్స్ట్ మళ్ళీ వేరేది కూడా స్ప్రే చేసుకోవాలి ఫంగిసైడ్కి. అందుకోసమని ఇది ఒకసారి స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వేరేది కూడా స్ప్రే చేసే ప్లానింగ్లో ఉన్నాను. మనం మధ్య మధ్యలో కంపల్సరీగా అయితే ఈ ఫంగిసైడ్కి అనేది స్ప్రే చేసుకోవాలి. సో నాటివా కానీ, అమిస్టార్ టాప్ కానీ, క్యాబ్రియో టాప్ కానీ, మ్యారినా కానీ, సారీ మ్యారివాన్ కానీ, పియాక్జర్ కానీ, సో ఇట్లా ఏదో ఒకటి అయితే కంపల్సరీ మధ్య మధ్యలో స్ప్రే చేసుకుంటూ ఉండాలి. కనీసానికి 15 డేస్కి వన్ టైం అయినా స్ప్రే చేసుకోవాలి ఫంగిసైడ్కి. సో ఎందుకంటే మనకు మిర్చి ఎంత నీట్గా ఉన్నా ఈ ఫంగిసైడ్ ఎఫెక్ట్ వల్ల మనకు కాయకుళ్ళు కానీ, పండుకుళ్ళు కానీ, కొమ్మకుళ్ళు కానీ, సో ఇలాంటి ఎఫెక్ట్లు చాలా ఉంటాయి. సో అవన్నీ కూడా మనం గమనించుకుంటూ మనం మందులు స్ప్రే చేసుకుంటూ ఉండాలి.
వీటితో పాటుగా మనం హెర్క్యులస్ స్ప్రే చేస్తున్నాము. ఇది కూడా ఐఐఎల్ బ్రాండు, ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది. ఇది డైఫెన్థ్రిన్ ప్లస్ ఎస్పెట్, ఈ రెండు టెక్నికల్ ఉంటాయి ఈ హెర్క్యులస్లో. సో ఈ హెర్క్యులస్ అన్ని రకాల దోమల మీద పనిచేస్తుంది. తెల్ల దోమకి, పచ్చ దోమకి, నల్ల దోమకి, సో ఆల్ ఇన్ వన్గా పనిచేస్తుంది. సో అందుకోసమనే హెర్క్యులస్ సెలెక్ట్ చేసినాను. సో రెండు ఒకే బ్రాండ్ స్ప్రే చేస్తున్నాను, shinwa, Hercules రెండు ఒకే కంపెనీవి. ఎకరాకి 250 గ్రామ్స్ అని చెప్పినారు. సో నాకు తెలిసి అయితే అవసరం లేదు. లోపల ఒక చిన్న చిన్న ప్యాకెట్లు ఉన్నాయి. సో మనకు ఎన్ని పంపులు పడుతుందో అన్ని పంపుల వరకే తెచ్చుకుంటే బెటరు. సో ఒక ప్యాకెట్లో మనకు మ్యాక్సిమం ఒక 10 వరకు ఉన్నాయి. సో మీకు ఎన్ని పంపులు పడతాయో అన్ని పంపులు బట్టి సెలెక్ట్ చేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. మనం ఎక్కువ తెచ్చుకున్నా కూడా మ్యాక్సిమం వేస్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో నేను తీసుకొచ్చిన ఈ 3 ప్యాకెట్లలో ఒక ప్యాకెట్ అయితే మిగిలిపోయింది. సో అందుకోసమే మీకు ఎంత అవసరం ఉందో అంతే తెచ్చుకోండి, ఎందుకంటే కొంచెం ఇది రేట్ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ ఉంది. సో మామూలుగా మనకు దోమకు సంబంధించిన మందుల కంటే ఇది రేట్ ఎక్కువ ఉన్నది. నేను చేసే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంత జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.